విశాఖ పెందుర్తి వేపగుంటలో ఘనంగా ప్రారంభమైన అంతర్జాతీయ బింగో సర్కస్. క్రిస్మస్, నూతన సంవత్సరం, మకర సంక్రాంతి శుభసందర్భంగా ప్రత్యేక ప్రదర్శనలు. క్రిస్మస్, నూతన సంవత్సరం మరియు మకర సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని అంతర్జాతీయ కళాకారులతో కూడిన బింగో సర్కస్ వేపగుంట తొలిసారిగా ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర మేయర్ పీలా శ్రీనివాస్, 94వ వార్డు కార్పొరేటర్ బల్లా శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మేయర్ పీలా శ్రీనివాస్ మాట్లాడుతూ, సర్కస్ అనేది భారతీయ సాంస్కృతిక కళలో ఒక ముఖ్యమైన భాగమన్నారు. ఇటువంటి కళలను ప్రోత్సహించాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. సాహసోపెట్టమైన సర్కస్ విన్యాసాలు వీక్షించడం వలన చిన్నారు మేధస్సు, ధైర్యాన్ని పెంపొందించడంలో ఎంతో ఉపయోగపడుతుందన్నారు. విశాఖ నగరానికి తొలిసారిగా అంతర్జాతీయ కళాకారులతో కూడిన బింగో సర్కస్ రావడం ఆనందకరమని తెలిపారు. అనంతరం 94వ వార్డు కార్పొరేటర్ శ్రీ బల్లా శ్రీనివాస్ మాట్లాడుతూ 120 సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన బింగో సర్కస్ విశాఖలో ప్రారంభం కావడం గర్వకారణమన్నారు. కళాకారులు కష్టానికి తగిన ఫలితం లభించాలంటే అందరూ సర్కస్ ని ఆదరించాలని కోరారు. నిర్వాహకులు సునీల్ చౌహాన్, మేనేజర్ ఎస్ జితేంద్ర మాట్లాడుతూ సర్కస్ ప్రతిరోజూ మధ్యాహ్నం 1 గంటకు, సాయంత్రం 4 గంటలకు, రాత్రి 7 గంటలకు మొత్తం 3 ప్రదర్శనలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బింగో సర్కస్ భారతదేశంలో 120 సంవత్సరాల చరిత్ర కలిగిన నాలుగో తరం సర్కస్ సంస్థగా గుర్తింపు పొందిందన్నారు. దేశవ్యాప్తంగా విజయవంతమైన ప్రదర్శనలతో ప్రజాదరణ పొందిన ఈ సర్కస్ ప్రదర్శనల్లో 40 అడుగుల ఎత్తులో విన్యాసాలు, కామిక్ గారడీ, Russian ring dance, gymnastics, double wheel విన్యాసాలు, గ్రూప్ సైక్లింగ్, గ్లోబ్లో సైకి ఉన్నాయన్నారు.
कलाकार। दूसरे आइटम रशियन कलाकार का फुटबॉल जगलिंग।
లో రింగో సర్కస్ అంటే డైరెక్ట్గా లైవ్ చూసే విధానాన్ని గతం పూర్వీకుల నుంచి సర్కస్కు ప్రయారిటీ ఇచ్చేవారు. ఇప్పుడు సినిమాలకు ప్రయారిటీ ఇస్తున్నారు. సినిమాలో కూడా ఏదైతే కొన్ని చూడలేని డ్యాన్సులు ఉన్నాయో ఆ డ్యాన్సులకు విజిల్ ఎక్కువ కడుతున్నారు. కష్టంతో పని ఉన్నది అంటే వాళ్ళు చేసే విధానాన్ని చూస్తే అటువంటి వాళ్ళకి ఎవరికైనా సహకరించి ఈ ప్రోగ్రాం చూడాలని కోరుకుంటారు. అంటే ఈ కొన్ని టైంలో పుళ్ళు, ఏనుగులు, గుర్ర ఇవన్నీ ఉండేవి జంతువులు. ఈ జంతువులు క్యాన్సిల్ అయిపోయాక ఈ కళాకారులు మెయిన్ ఏంటంటే ఈ సర్కస్లో కళాకారులు, ఈ కళాకారులకి ఆదరణ తగ్గింది. ఆదరణ తగ్గి టీవీలకి పరిమితం అవుతున్న ప్రతి ప్రజలందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, డైరెక్ట్గా ఇటువంటి షోలు చూసిన వల్ల మనకి అనుభూతి కలుగుతుంది. అనుభూతిలో భాగస్వాములు అవ్వాలి, మైండ్ ఫ్రెష్ అవుతుంది. డైరెక్ట్గా సినిమాలు అయితే డూబులు ఉంటాయి, ఇది డూబులు లేకుండా చేస్తున్న విధానానికి ప్రతి ఒక్కరు కూడా ఈ షోని చూడాలని నేను కోరుచు, ప్రతి ఒక్కరిని కూడా ఈ షో చూశాక మళ్ళీ మీరు దీని మీద విధానం కూడా చెప్పే బాధ్యత తీసుకుంటారు. చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. సహకరిద్దాం, సహకరించండి.
వేపగుంటలో బింగో సర్కస్ పేరుతో ఒక ప్రాచీన కళని మళ్ళా తీసుకొచ్చి మన ముందుకు తీసుకొచ్చారు. నిర్వాహకులకి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన ప్రాంతానికి ఇలాంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చి నిర్వహిస్తున్నందుకు వాళ్ళకి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రజలు కూడా టీవీలకి వీటికే పరిమితం అయిపోకుండా ఇలాంటి బహిరంగ షోలకి మనం ప్రాధాన్యత ఇచ్చి, అయితే ధర కూడా కొద్దిగా ఎక్కువ ఉంది వాళ్ళకి, అది కూడా చెప్పాం, తెలియజేయడం జరిగింది. ధర కూడా ప్రజలకు అందుబాటులో ఉంచమని చెప్పాం. ప్రజలు కూడా ఇలాంటి షోలు, లైవ్ షోలు చూస్తే మనకు కొంత విజ్ఞత తెలుస్తుంది. ఒక సినిమాల్లో చూస్తే అన్నీ మనకు తెలియదు, సినిమా నిర్మాణం ఎలా జరుగుతుందో. ఇదేంటి మన లైవ్ మన కళ్ళ ముందు చేస్తున్నారు. ఇలాంటి విన్యాసాలు మన జీవితంలో చూడలేం. ఎప్పుడో చిన్నప్పుడు చూసాను నేను, నా వయసు ఇప్పుడు 51 సంవత్సరం. నేను చిన్నప్పుడు ఎప్పుడో బాంబే సర్కస్ ఉండేది, విశాఖపట్నంలో ఒకసారి పెట్టారు. మేము చిన్నప్పుడు, మాకు అప్పుడు మహా అయితే 8, 9 తరగతి ఉండేది.
జెమినీ సర్కస్, బొంబాయి సర్కస్.
కానీ ఇలాంటి తీసుకొచ్చినందుకు ముఖ్యంగా నిర్వాహకులకి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇలాంటి షోల్ని మనం కూడా ఆదరిస్తే ఆ కళాకారులను ప్రోత్సహించినట్టు ఉంటుంది, వాళ్ళకు కూడా జీవనోపాధి కూడా కలుగుతుంది. ఇప్పుడు వాళ్ళు జీవనోపాధి కోసం చేస్తున్నవి, వాళ్ళు మరొక కళని ఎంచుకోలేక ఈ దీంట్లోనే కొనసాగుతున్నారు. వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి మనం కూడా ప్రోత్సహించాలని తెలుపుకుంటూ thank you.